నమస్కారం, RC NEWS కి స్వాగతం. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొంతాన్పల్లి గ్రామంలో ZPHS స్కూల్ పిల్లలు విజ్ఞాన విహారయాత్రకు వెళ్తుండగా విహారయాత్రను విద్యార్థులు మరింత సంతోషంగా గడిపేందుకు ఆపద సమయాలలో ఆదుకునే శివంపేట మండల్ PACS చైర్మన్ చింతల వెంకటరామిరెడ్డి తన సొంత నిధుల నుండి పదిహేను వేల రూపాయలు పిల్లలకు ఆర్థిక సహాయం చేశారు. కార్యక్రమంలో టి రవీందర్ రెడ్డి, దుర్గారెడ్డి, లక్ష్మణ్ చారి, చాకలి శ్రీనివాస్, వడ్లా శ్రీనివాస్, బొల్లారం శ్రీకాంత్, బొల్లారం భానుప్రకాష్, సారా మోహన్ లాల్, స్వామి, CVR యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. నమస్కారం, RC NEWS కి స్వాగతం. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొంతాన్పల్లి గ్రామంలో ZPHS స్కూల్ పిల్లలు విజ్ఞాన విహారయాత్రకు వెళ్తుండగా విహారయాత్రను విద్యార్థులు మరింత సంతోషంగా గడిపేందుకు ఆపద సమయాలలో ఆదుకునే శివంపేట మండల్ PACS చైర్మన్ చింతల వెంకటరామిరెడ్డి తన సొంత నిధుల నుండి పదిహేను వేల రూపాయలు పిల్లలకు ఆర్థిక సహాయం చేశారు. కార్యక్రమంలో టి రవీందర్ రెడ్డి, దుర్గారెడ్డి, లక్ష్మణ్ చారి, చాకలి శ్రీనివాస్, వడ్లా శ్రీనివాస్, బొల్లారం శ్రీకాంత్, బొల్లారం భానుప్రకాష్, సారా మోహన్ లాల్, స్వామి, CVR యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.